పవిత్ర లోకేష్ మాట్లాడుతూ నరేష్ని ఆకాశానికి ఎత్తేలా ప్రశంసలు కురిపించారు. నరేష్ ఎనర్జీ గురించి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఆమె వ్యాఖ్యలని వైరల్ చేస్తూ నెటిజన్లు ట్రోలింగ్కి దిగుతున్నారు. సీనియర్ నటుడు నరేష్ జనవరి 20న తన 65వ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. తన పుట్టినరోజు సందర్భంగా నరేష్ మీడియా సమావేశం నిర్వహించి అనేక విషయాలు పంచుకున్నారు. నరేష్తో పాటు అతడి భార్య పవిత్ర లోకేష్ కూడా పాల్గొన్నారు. ఈ మీడియా సమావేశంలో నరేష్ తన సినీ కెరీర్ని గుర్తు చేసుకున్నారు. 52 ఏళ్లుగా తన కెరీర్ విజయవంతంగా కొనసాగుతోంది అని తెలిపారు. అదేవిధంగా తన తల్లి విజయ నిర్మలని గుర్తు చేసుకున్నారు. ఆమెకి పద్మ అవార్డు వచ్చేలా పోరాటం చేస్తానని తెలిపారు. తన డ్రీమ్ రోల్ గురించి కూడా రివీల్ చేశారు. ఇప్పటి వరకు ఎన్నో పాత్రలు చేశాను. కానీ నపుంసకుడిగా నటించాలనేది నా డ్రీమ్. ఎందుకంటే అలాంటి పాత్రలో ఛాలెంజ్ ఉంటుంది అని తెలిపారు. ఇక పవిత్ర లోకేష్ మాట్లాడుతూ నరేష్ని ఆకాశానికి ఎత్తేలా ప్రశంసలు కురిపించారు. నరేష్కి బర్త్డేగా గిఫ్ట్గా షర్ట్ ఇచ్చానని, ఆయన వేసుకున్న షర్ట్ అదే అని మీడియా సమావేశంలో తెలిపారు. తను కట్టుకున్న చీర ఆయన సెలెక్ట్ చేసిందే అని సరదాగా తెలిపారు. నరేష్ గారికి జీవితంలో ఇద్దరు గురువులు ఉన్నారు. ఒకరు జంధ్యాల గారు కాగా మరొకరు వాళ్ళ అమ్మ విజయ నిర్మల అని తెలిపింది. వీళ్ళిద్దరినీ నరేష్ ప్రతిరోజు తలుచుకుంటూనే ఉంటారు. నరేష్ గారికి ఉన్న స్టేటస్కి ప్రతిరోజు వాళ్ళని తలుచుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆయనకి పెద్దల పట్ల గౌరవం ఉంది అని పవిత్ర పేర్కొంది. పవిత్ర లోకేష్ నరేష్ ఎనర్జీ గురించి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఆమె వ్యాఖ్యలని వైరల్ చేస్తూ నెటిజన్లు ట్రోలింగ్కి దిగుతున్నారు. పవిత్ర మాట్లాడుతూ పదిమందికి ఉండే శక్తి నరేష్ ఒక్కరిలో ఉంది. మనం ఆయనతో పోటీ పడలేం. నేను రాత్రి అయితే త్వరగా అలసిపోతాను. ఆయన స్టాఫ్ కూడా అలసిపోతారు. మిగిలిన వర్క్ నువ్వే చూసుకో అని చెప్పేస్తానని, ఆయన మాత్రం అలసిపోరు అని పవిత్ర పేర్కొంది. వర్క్ విషయంలో నరేష్ అంత ఎనర్జెటిక్గా, డెడికేటెడ్గా ఉంటారనేది పవిత్ర ఉద్దేశం. కానీ పవిత్ర వ్యాఖ్యలని నెటిజన్లు మరోలా తీసుకుంటూ సోషల్ మీడియాలో డబుల్ మీనింగ్ కామెంట్స్.